హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta 2.8 Z automatic car అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇక మీ ముందుకు తీసుకొచ్చినటువంటి కారు చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.8 Z variant అండి. Top end variant, automatic car అండి. ఇక కారు మోడల్ చూసుకున్నట్లయితే 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,94,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. 1,94,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. Diesel car, automatic car, second owner car, ఒకింట్లో ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్ హైవే మీద 11 నుంచి 12 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. 6+1 7 సీటర్ కార్ అండి. అలాగే ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎయిర్ బ్యాగ్స్, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. Seat covers 6+1 7 seater car అండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఏంటంటే వెనకాల ఒక డిక్కీ అనేది చేంజ్ అయిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అది కూడా ఏదో చిన్న సొట్టబడితే గీతలు పిల్లగాలు గీతలు గీతే షోరూమ్కి వెళ్తే షోరూంలో ఉన్నటువంటి సర్వీస్ చేసే వాళ్ళు డిక్కీ మార్చుకోండి, ఫుల్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందిగా అంటే డిక్కీ అయితే మార్పించుకోవడం జరిగింది. నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100% కంప్లీట్ షోరూమ్ రికార్డ్ అయితే ఉందండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒక డిక్కీ వదిలిపెడితే ఫ్రంట్ బానెట్ నుంచి ఈ నాలుగు డోర్లు కానీ బానెట్ కానీ మొత్తం కూడా కారుతో వచ్చినటువంటి డోర్లు, కారుతో వచ్చినటువంటి గ్లాసులు అయితే ఉన్నాయండి. కారు నెంబర్ 1గా అయితే ఉందండి. కేవలం తీసుకొని నడుపుకోవటమే. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 12,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 12,50,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Innova Crysta 2.8 Z automatic top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి దాదాపుగా 80-90% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, ఒకటి రెండు చిన్న చిన్న మైనర్గా ఒకటి రెండు గీతలు పడ్డ చాట టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఎప్పటికైనా సెకండ్ హ్యాండ్ కారే. కారు బాడీ పరంగా నెంబర్ 1గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి మొత్తం కూడా. బీజీ చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, కంపెనీ గ్లాసెస్ బీజీ అయితే ఉందండి. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైబర్ డీఫాగర్ అయితే ఉంది. డిక్కీ మారిందండి. దాని తర్వాత మళ్ళీ ఎటువంటి డ్యామేజ్ అయితే డిక్కీ అయితే ప్రస్తుతానికి అయితే లేదు. అలాగే 2.8 Z automatic car అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూడొచ్చండి ఒకసారి. ఒక 60% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ 6+1 7 సీటర్ కారు, 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయి చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఫోల్డబుల్ మిర్రర్స్, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. ఇవి కూడా సీట్స్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఈ కారుకి క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. ఫుల్లీ టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ అయితే వస్తాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,94,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఏసీ చిల్ ఏసీ అండి. ఈకో మోడ్, పవర్ మోడ్ రెండు మోడ్స్ కూడా చూడొచ్చు. పవర్ మోడ్ పెడుతున్నాను, వచ్చింది పవర్ మోడ్. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈకో మోడ్ కూడా, ఇప్పుడు పవర్ మోడ్ అండి. ఇప్పుడు చూడండి ఈకో మోడ్ పెడతాను. ఈకో మోడ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రెండు మోడ్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే automatic car, parking, reverse, neutral, అలాగే డ్రైవ్, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అందరు దాని ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ కంపెనీ లేబుల్స్తో మొత్తం కూడా బానెట్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. ఇంజన్ నెంబర్ 1గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2016 manufacturing, 17 registration, Toyota Innova Crysta 2.8 Z top end variant అండి. 1,94,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car. ఈ కారు ధర 12,50,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.